News Telangana news కి స్వాగతం. షామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో జగన్గూడలో వృద్ధురాలిని మోసగించి బంగారు వెండి నగలు దోచుకుని పారిపోయిన దంపతులను పోలీసులు పట్టుకున్నట్లు మేడ్చల్ జోన్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. షామీర్పేట పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో దోపిడీకి సంబంధించిన వివరాలను డీసీపీ వివరించారు. ఈ నెల 23న సాయంత్రం షామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలోని జగన్గూడ గ్రామంలో నివసించే శివరాములమ్మను నిందితులు తమ కుమార్తె పుట్టినరోజుకు పిలిచి ఆమెతో మద్యం తాగించి స్పృహ కోల్పోయేలా చేసి ఆమె పైన ఉన్న నగలతో ఉడాయించినట్లుగా కోటిరెడ్డి తెలిపారు. నిందితులు ఘటన జరగడానికి గల 5 రోజుల ముందే జగన్గూడకు వచ్చి వృద్ధురాలిని బ్రతిమలాడి ఆమె ద్వారా రూము కిరాయికి తీసుకున్నారని, నిందితులను వంట సామాను కూడా వృద్ధురాలే ఇచ్చి సహాయం చేస్తే ఆమెనే మోసగించి దోపిడీ చేశారని డీసీపీ కోటిరెడ్డి తెలిపారు. కొత్త వారి గురించి తెలుసుకోకుండా రూములు కిరాయికి ఇవ్వొద్దని, అపరిచితులను నమ్మొద్దని డీసీపీ కోటిరెడ్డి సూచించారు. నిందితులు వనరాశి అలియాస్ అనరాశి నరసింహ, వనరాశి జ్యోతి అలియాస్ పద్మలను అదుపులోకి తీసుకుని రిమాండ్కు చేస్తున్నామన్న పోలీసులు వారి పిల్లలను హోమ్స్కు తరలించి పాఠశాలలో చేర్పిస్తామని అన్నారు.
ఇందులో జగన్గూడ విలేజ్లో ఈ నెల 23వ తారీఖున ఒక వృద్ధ మహిళ మీద హత్యా ప్రయత్నం చేసి ఆమెను నమ్మించి ఆమె యొక్క వయస్సుని ఆసరాగా తీసుకొని సహాయం చేసినటువంటి మనిషినే అమాయకంగా ఆమెను చంపి ఆమె మీద ఉన్నటువంటి బంగారు వస్తువులని దోచుకోవాలనే ఒక పథకం ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగా వనరాశి నరసింహ ఇతను అంటే వేగబాండుగా తిరుగుతూ ఫినాయిలు, యాసిడ్, బాత్రూంలో వాడేటువంటి ఫినాయిల్, యాసిడ్ అమ్ముతూ అని చెప్పేసి ఊరూరు తిరుగుతూ వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక సంవత్సరం అంతకంటే ఎక్కువ ఉండకుండా అక్కడ ఫస్ట్ నమ్మించి ఎవరినో ఒకరిని అక్కడ మోసం చేయటం వీళ్ళ యొక్క ప్రవృత్తిగా మార్చుకొని చేస్తున్నారు. మన దగ్గర కూడా ఈ నెల 18వ తారీఖున ఈ జగన్గూడ గ్రామానికి వచ్చి ఇల్లు దొరకకపోతే కూడా ఆ ముసలామనే సాయం తీసుకొని ఆ ముసలామ ద్వారా ఇల్లు ఇప్పించుకొని ఒక 5-6 రోజులు ఆమె నమ్మబలికించి వీళ్ళకి ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నాడు. ఈ ముద్దాయిలకి ఒక వాళ్ళ పాప బర్త్డే ఉందని చెప్పేసి పిలిపించి ఆమెకి మందు తాపించి కొద్దిగా స్పృహ కోల్పోగానే ఆమె నోరు ఇవన్నీ మూసేసి ఒంటి మీద ఉన్నటువంటి బంగారు వస్తువులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకొని మెడ మీద కూడా తాడుతోటి బలంగా లాగడం, లాగి బయట డోర్ వేసి పోవడం జరిగింది. ఈలోపు ఆమె స్పృహ వచ్చి అరవడం, పక్కన వాళ్ళు వచ్చి డోర్ తీయడం, తర్వాత ఆమె స్పృహలో రావడం, హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఆమె చావులో నుంచి తప్పించుకొని బతికి బయటపడ్డది. సంచార జీవనం అంతే ఇక. దేశ దిమ్మరి అంటాం మనం. అంటే యాక్చువల్గా అయితే ప్రీవియస్గా ఇక్కడ మన ఫలక్నామా అవుట్స్కర్ట్స్ ఉండేవాళ్ళు. ఆ తర్వాత వికారాబాదు, తర్వాత మహబూబ్ నగర్, తర్వాత మెదక్, ఈ అన్ని జిల్లాలు తిరుగుకుంటూ అక్కడ ఒక 1 year 2 years అట్లా ఉంటూ జీవనోపాధి చేసుకుంటూ వస్తున్నారు. సో జగన్గూడ విలేజ్లో ఈ నెల 23వ తారీఖున ఒక వృద్ధ మహిళ మీద హత్యా ప్రయత్నం చేసి ఆమెను నమ్మించి ఆమె యొక్క వయసుని ఆసరాగా తీసుకొని సహాయం చేసినటువంటి మనిషినే అమాయకంగా ఆమెను చంపి ఆమె మీద ఉన్నటువంటి బంగారపు వస్తువులని దోచుకోవాలనే ఒక పథకం ప్రకారం ప్లాన్ చేయడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగా వనరాశి నరసింహ ఇతను అంటే వేగబాండుగా తిరుగుతూ ఫినాయిల్, యాసిడ్, బాత్రూంలో వాడేటువంటి ఫినాయిల్, యాసిడ్ అమ్ముతూ అని చెప్పేసి ఊరూరు తిరుగుతూ వ్యాపారం చేస్తున్నారు. ఎక్కడ కూడా ఒక సంవత్సరం అంతకంటే ఎక్కువ ఉండకుండా అక్కడ ఫస్ట్ నమ్మించి ఎవరినో ఒకరిని అక్కడ మోసం చేయడం వీళ్ళ యొక్క ప్రవృత్తిగా మార్చుకొని చేస్తూ పోతే కూడా ఆ ముసలామని సాయం తీసుకొని ఆ ముసలామ ద్వారా ఇల్లు ఇప్పించుకొని ఒక 5-6 రోజులు ఆమె నమ్మబలికించి వీళ్ళకి ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకున్నాడు. ఈ ముద్దాయిలకి ఒక వాళ్ళ పాప బర్త్డే ఉందని చెప్పేసి పిలిపించి ఆమెకి మందు తాపించి కొద్దిగా స్పృహ కోల్పోగానే ఆమె నోరు ఇవన్నీ మూసేసి ఒంటి మీద ఉన్నటువంటి బంగారు వస్తువులన్నీ కూడా తీసుకోవడం జరిగింది. తీసుకొని మెడ మీద కూడా తాడుతోటి బలంగా లాగడం, లాగి బయట డోర్ వేసి పోవడం జరిగింది. ఈలోపు ఆమె స్పృహ వచ్చి అరవడం, పక్కన వాళ్ళు వచ్చి డోర్ తీయడం, తర్వాత ఆమె స్పృహలో రావడం, హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఆమె చావులో నుంచి తప్పించుకొని బతికి బయటపడ్డది. అంటే ఇంత కిరాతకంగా ఆమె నమ్మించి, సుమారు 75 సంవత్సరాలు ఉన్న వృద్ధ మహిళని నమ్మించి ఇల్లు ఇప్పించిన ఆమెకి ఇబ్బంది కలిగించినటువంటి ఈ వనరాశి నరసింహ, ఆయన భార్య వనరాశి జ్యోతి, వీరిద్దరిని కూడా ఈరోజు వాళ్ళ అదుపులోకి తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ప్రాపర్టీ 5 తులాల బంగారు గొలుసు, 2 ఉంగరాలు, 4 జతల చెవి కమ్మలు, 30 తులాల వెండి, 3 సెల్ ఫోన్లు. మొత్తం ఇక్కడ ఈ నేరమే కాకుండా గతంలో కూడా మనకి మిడ్జిల్, నాగర్ కర్నూలు జిల్లా మిడ్జిల్లో అక్కడ ఉండి అక్కడ ఒక బైక్ దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా మెదక్లో పనిచేస్తూ కూడా అక్కడ ఒక బైక్ దొంగతనం చేయడం జరిగింది. తర్వాత మొత్తం ఇంకో దగ్గర వెండి వస్తువులు దొంగిలించడం జరిగింది. మొత్తం ఈ కేసు కాకుండా ఇంకా 4 కేసులు వీళ్ళు నేరస్తులు, 4 ప్లస్ ఇది ఒకటి.